ఫస్ట్ ఎయిమ్ ఉండాలి ఇన్కమ్ కోసం ఈ monetization criteria short feeds ads subscriptions one K subscriber four thousand watch hours main videos within ninety day ten million views so ఏంటంటే మీరేమన్నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే సో మెయిన్ ఏంటంటే ఎయిమ్ మన ఎయిమ్ ఉండాలి ఫస్ట్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం అనేది సో దానికి బేసిక్గా రెండు ఉంటాయి ఒకటి ఇన్కమ్ కోసం ఇంకొకటి ఏంటంటే మన మనం చేసే పనిని అవతల వాళ్ళకి తెలియజేయడం కోసం ఆ రెండింటిని ఫోకస్ చేసుకొని మనం ఏంటి యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం సో ముందైతే ఆ రెండిట్లో ఏదో ఒకటి నువ్వు డిసైడ్ అవ్వాలి నువ్వు డిసైడ్ అయితేనే నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు సో అది డిసైడ్ కాకుండా అయితే నువ్వు ఏం చేయగలవు చేయలేసినా బట్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉండదు సో ఇంకా అది దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఫర్ సపోజ్ మనం కమింగ్ టు మానిటైజేషన్ సో ఇప్పుడు ఒకవేళ మీరే ఇన్కమ్ జనరేట్ చేయడం కోసం అయితే యూట్యూబ్కి వచ్చారంటే సో దానికైతే కొన్ని క్రైటీరియా ఉంటుంది సో మానిటైజేషన్కి సో అది వచ్చేసి ఆ, దానికి కూడా సపరేట్ సపరేట్గా ఫస్ట్ కొన్ని సబ్స్క్రిప్షన్ ద్వారా ఎర్న్ చేయాలంటే ఒక criteria and ads short feeds ads main videos ads చూసి ఇన్కమ్ జనరేట్ కావాలంటే దానికి ఒక క్రైటీరియా ఉంటుంది సో మనం వచ్చేసి ఫస్ట్ అయితే మెయిన్ వీడియోస్ చేసుకుందాం సో సబ్స్క్రిప్షన్స్ ఇవంటే పెద్దగా లైవ్ పెట్టి సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళకి లైవ్ పెట్టి అందరికీ తెలియాలి ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అని సో అదంతా మన వల్ల కాదు సో ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది వీడియోస్ పెడితే ఇన్కమ్ వ్యూస్ని బట్టి ఇన్కమ్ వస్తుంది కదా. ఆ ఇన్కమ్ ఎలా జనరేట్ అయ్యిద్ది అంటే నేను చెప్తా సో బేసిక్గా మనకి రెండు ఉంటాయి కంప్లీట్ చేయాల్సినవి సో ఫస్ట్ ఏంటంటే వన్ కే సబ్స్క్రైబర్స్ మీరు వన్ కే సబ్స్క్రైబర్ రీచ్ అయిన తర్వాత మానిటైజేషన్ అనేది స్టార్ట్ అవుతుంది సో అండ్ వన్ కే ఒకటే కాదు దాంతోపాటు ఇంకోటి ఉంటుంది four thousand watch hours so మీరు అప్లోడ్ చేసిన మెయిన్ వీడియోస్ ఉంటాయి కదా సో అవి మెయిన్ వీడియోస్ ఏంటంటే సో అవి చూడడం వల్ల మీకైతే వాచ్ టైం అయితే పెరిగింది సో అలా వాచ్ టైం ఆ వచ్చే వాచ్ టైం ఫోర్ థౌజండ్ వరకు పెరగాల so when it reaches four thousand you will get monetized so ఆ వాచ్ టైం కాకుండా ఇంకొకటి చేయాలి నేను అని అనుకుంటే ఏంటంటే షార్ట్ షార్ట్ ఫీడ్ సో ఎప్పుడైతే నువ్వు షార్ట్స్ అప్లోడ్ చేస్తావో దానికి వచ్చే వ్యూస్ ఉంటాయి కదా అవన్నీ కలిపి ఏంటంటే విత్ ఇన్ నైంటీ డేస్ నీకైతే టెన్ మిలియన్ వ్యూస్ అయితే కావాలి సో నువ్వు టెన్ మిలియన్ వ్యూస్ రీచ్ అయిన వెంటనే మానిటైజేషన్ అయితే స్టార్ట్ అయింది సో అదొకటే కాదు నేను ఫస్ట్ చెప్పినట్టు thousand subscribers plus ten million short views లేదా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఈ మూడిట్లో రెండు కావాలి ఒకటేమో థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇదైతే మ్యాండేటరీ అండ్ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఆ ఒక్కటి రీచ్ అయిందనుకో so will get monetizable so ఇది చూసుకున్నాం కదా సో ఇదన్నమాట అండ్ అదర్ థింగ్స్ వచ్చేసి ఇంకా మెయిన్గా మీరు ఫోకస్ చేయాల్సింది దేనిపైన అంటే కంటెంట్. సో కంటెంట్ షేర్ చేసేటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే బేసిక్గా కొన్ని మీరు ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేయడం మొదలు పెడతారో సో అప్పుడు మీరు ఎలా వీడియో స్టా చేయాలనేది కొన్ని నేర్చుకోవాలి. సో మెయిన్ థింగ్ ఏంటంటే నేను చెప్తున్నా, సో మైక్ అనమాట. ఇప్పుడైతే నా దగ్గర లేదు, చూస్తున్నారు కదా. సో నేనైతే ఇప్పుడు నేను కూడా ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే వెళ్ళి నాకైతే టూ సెవెంటీ సబ్స్క్రైబర్స్ అలా ఉంటారు. సో నేను కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా. సో మీరు కూడా నాలా చేయాలనుకుంటే నన్ను ఫాలో అవ్వచ్చు, ఎందుకంటే నేను కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నా కాబట్టి మీరు సేమ్ నాలా ఫాలో అప్ అయ్యి ఫాలో చేస్తే మేబీ ఛాన్సెస్ మీరు కూడా పికప్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. నేనైతే నా బెస్ట్ చేయాలని అయితే నేను అనుకుంటా. సో అండ్ ఏంటంటే క్లారిటీ ప్రస్తుతానికైతే సో నా దగ్గర అయితే లేదు, నేను కూడా పర్చేస్ చేయాలి. పెద్ద మైక్ అయితే ఉంది, సో అది మనం సాంగ్స్ అయితే కంపోజ్ చేస్తాం కదా, సో ఆ మైక్ ఉంది, బట్ అదైతే ఇక్కడికి తీసుకురాలేం కదా, సో బయటకు వచ్చా. సో ఇప్పుడైతే నేను తీస్తున్నది సో ఇంకా అదనమాట. సో అండ్ తమ్నైల్, మెయిన్గా తమ్నైల్ ఉండాలి. So whenever you are going to upload the video, main video, I'm telling about the main video, not about short. So ఆ మెయిన్ వీడియోని, సో మెయిన్ వీడియో ఏంటంటే తమ్నైల్, తమ్నైల్ ఖచ్చితంగా ఉండాలి. సో ఉంటే ఏంటంటే మీకు ఆ హోమ్ పేజీలో ఎవరైనా చూస్తే వెంటనే క్లిక్ చేస్తారు, చూస్తున్నారు కదా. సో మీరు చూ మీరు అప్లోడ్ చేసిన వీడియోని ఒకరు చూస్తే ఏమవుతుందంటే నీకు కొంచెం వాచ్ టైం వస్తుంది. అందులో సర్టెన్ వాచ్ టైం ఉంటుంది. ఆ వాచ్ టైం మినిమం రీచ్ అవ్వడం వల్ల ఏంటంటే యూట్యూబ్ అనేది మీ వీడియోని అవతలి వాళ్ళకి ప్రమోట్ చేస్తుంది. సో అలా ప్రమోటింగ్ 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 చేస్తూ ఒకరి నుంచి ఇద్దరికి, ఇద్దరి నుంచి నలుగురికి అలా షేర్ అవుతూ ఉంటుంది. సో మీరు మెయిన్గా ఫోకస్ చేసుకోవాల్సింది thumbnail and inside video content. Content ఉండేటట్టు చూసుకోండి, అర్థమైందా? కంటెంట్ ఉంటే ఖచ్చితంగా చూస్తారు ఎవడైనా సరే. మెయిన్గా తమ్నైల్ అండ్ కంటెంట్ ఈ రెండు చూసుకున్నామంటే సెట్. చూస్తున్నా కదా. డిస్టర్బెన్సెస్ అంటారా, ఇక ప్రస్తుతానికైతే నేనైతే డిస్టర్బెన్స్ క్లియర్ చేయలేకపోతున్నా, సో తప్పదు. సో మీరు వింటే వినండి, చెప్తున్నా కదా. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు. మెయిన్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే location, video location plus background noise. చూస్తున్నారు కదా మీరు, ఫోన్ నాయిస్ అని, ఆ సౌండ్స్ అని, వెహికల్ సౌండ్స్ అని ఇవన్నీ వస్తుంటాయి. వాటిని అయితే క్లియర్ చేసి అయితే మీరు పెట్టాలి. సో దాన్ని పెట్టడం వల్ల నీకు ఎంగేజ్మెంట్ చాలా ఉంటుంది, వీడియో ఎంగేజ్మెంట్. సో మెయిన్గా ఫోకస్ చేయాల్సింది video videos, main videos. So అది కంప్లీట్ చేస్తేనే నీకు వాచ్ టైం అనేది అవర్స్లో పెరుగుతుంది. నువ్వు ఎంతగానో ఈ షార్ట్ వీడియోస్ తీసినా సరే అది పెరగదు. టెన్ మిలియన్ వ్యూస్ అంటే ఏంది, నీకు లక్ ఉండాలా.
షార్ట్ వీడియోస్కి వచ్చేది మనకి యావరేజ్గా ఒక ఫైవ్ టు టెన్ కే వచ్చిందనుకో మోస్ట్గా మోస్ట్గా. సో ఈ తరపున నువ్వు ఎన్ని వీడియోస్ చేయాలి, అవునా కదా? అదే నీకు మెయిన్ వీడియోస్ చేసావనుకో దానివల్ల నీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. మెయిన్గా ఆ వీడియో కూడా మినిమం ఎయిట్ మినిట్స్ ఉండేటట్టు చూసుకోండి. ఆ ఎయిట్ మినిట్స్ కూడా ఏ వీడియోనైతే ఎయిట్ మినిట్స్ తీలేస్తాం. If suppose Maggi ఉంది, మ్యాగీని ఎయిట్ మినిట్స్లో తీలేస్తామా? తీలేం. సో దాన్ని అలాంటి వాటిని వదిలేయండి, అది టూ మినిట్స్లో చేయలేస్తాం. సో టూ మినిట్స్ కేటాయించండి ఆ వీడియోకి. ఇంకా మిగతా వీడియోస్ వచ్చేసి eight minutes, minimum eight minutes ఉంటే ఏంటంటే మీకు యూట్యూబ్ అనేది ఒకరి నుంచి ఇద్దరికి, ఇద్దరి నుంచి నలుగురికి షేర్ చేస్తుంది. సో ఇలాంటివి చూసుకోండి మెయిన్గా.